सर राम राम सर जय सेवालाल राम राम जय सेवालाल सर अब आपन देख रहे थे सर जो तो ये ट्राइबल माती तो एस टी माती आप गोर माटी ना काना गुण कनन जब सुप्रीम कोर्ट लोग गए थे सर असल सुप्रीम कोर्ट लोग जाहिर खाए उस आपने वाला उन दिन का अमेरिका मेरी कर पर गोर माटी वाला उन दिन का नष्ट लाभम जरे को मालूम मेरी कोई सर तो इंदिर ऊपर तमार स्पंदन को सर अगड़िया में आपन वाइस बंजारा टीवी देखक लेन अदे विधंगा मैनेजमेंट ने రామ్ జయ సల కెలంగాణా బంజారా గ్వర సమాజ ఎస్టీ జాబితా మాది కాదివాసీ గోండు పోరాటం హాజరుకోని ఈ చాలా సంవత్సరాలు చాలాకోర్టు చాలా సంవత్సరాలు పేండి ఆజకాల్ స్వయం బాబురావ మాజీ ఎంపీ భద్రాచలం ఎమ్ఎల్ తెల్ల వెంకట వెంకట్రావు ఏ దొయి జో ఖాళెచ్చే కొత్త కేస్ ఏ కొత్త కేసర్ అంగ కూడా స్వయం బాబురావు ఎంపీగా రజన ఓడి అదే అదేవిధంగా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా తెలంగాణ గ్వార్ సమాజన ఎస్టితి బార్ కాడోకని డిమాండ్ కర్మలు వచ్చాయి ప్రత్యేకంగా ఈ తెలంగాణ రాష్ట్రం బీజర్ పచ్చ అబ్బ బా స్వయం బాబురావు అని తెల్ల వెంకట్రావు దోయ్ బళన్ సుప్రీంకోర్టు పిటిషన్ గాల్మెలెచ్చే అగడి దేశవ్యాప్తంగా బంజారాని ఎస్టీమా లీదేజే సందర్భంగా తెలంగాణ ప్రాంతమే బంజారా సమాజం అని ఎస్టీమా లీదే కొని అది పంతొమ్మిది వందల యాభై ఆరు లీదే కొని డెబ్బై ఆరు లీదే డెబ్బై ఆరు అమైక్య ఆంధ్రప్రదేశ్ రే అప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్ విడిపోను తెలంగాణ వేగి కాబట్టి సమైక్య ఆంధ్ర మేర అంగ తెలంగాణ వాళ్ళు బంజారా బీసీమా ఎస్టీమా చేసి మారా కాబట్టి రాష్ట్రం కూడా వే వేరు వేగో కాబట్టి వన్ ఫరం యాజ్ ఇట్ ఈస్గా ఎస్టీమా కాడన్ బీసీఆల్చుకు ఉందరు డిమాండ్ సరే ఓ అంగడియాడరేవియే నాతో అభి డిమాండ్ కర్రేవి చెప్పండి ఓ డిమాండ్ మాత్రం న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ కొని ఊ ఉందరు వ్యక్తిగతంగా స్వార్థపరమైనటువంటి డిమాండ్స్ తర్వాత ఈ డిమాండ్ కూడా ఓ సొంతంగా కర్రేగని మా మా అమ్మ కేర కానీ స్వయం బాబురావు బీజేపీ రజనభి ఓజ్ స్టాండ్ లెవెల్ ఆ స్వయంబాబు స్వయం బాబురావు ప్లస్ అజీ తెల్లం వెంకట్రావు దోయ్ బలతాని కూడా కాంగ్రెస్ పార్టీ అయి అత కూడా ఓ స్టాండ్ లెవెల్ లెమల్ ఈ ఏ తెలంగాణ చదువుకో ఉన్నత వర్గాలు రెడ్డిసు రావుసు ఉజి కొద్ది మంది ఏ బంజారా ఆదివాసుల మధ్య

సవారయ్యి ఆదివాసులు గోండెన్ కోయవాళ్ళ రేజాను వారెన్ కాణాకతో దీ తిని ఎమ్మెల్యేది జాదరిని లారర్స్ జనరల్ ల్యాండ్ దగ్గర జావ్ జనరల్ జనరల్ ల్యాండ్ దగ్గర జాబతో కేన్ లాభం రెడ్డిస్ రావు లాభం దుసరానికి ఏం లాభం చెయ్యి కాబట్టి ఓ లారేన్ అమాయకులైనటువంటి ఆదివాసీ బిడ్డలైన అని సరి అయినటువంటి సమాచారం నదు మిస్గైడ్ కరెన్ రాంగ్ సమాచారం దేని ఉందే వసిగోల్పన్ అప్పుడప్పుడు యుద్ధం మీద తయారు కర్రచ్చే తప్ప గోమా న్యాయమైనటువంటి పోరాటం కొని ఊ పోరాటం ఎప్పటికి కూడా ఊబ్రని అనేది నగర సత్యం